మీ మెడ నల్లంగా ఉందా? అయితే ఈ మూడు న్యాచురల్ టిప్స్ ట్రై చేయండి. చాలా మంది ఈ డార్క్ నెక్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అయితే చాలా బ్లాక్గా ఉంటుంది. ఈ డార్క్ నెక్ సమస్య దూరం అవ్వాలంటే నేను మూడు న్యాచురల్ టిప్స్ తెలియజేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మొదటిది రైస్ వాటర్ రెమెడీ. బియ్యం కడిగిన తర్వాత ఆ నీటిని ఒక గంట సేపు ఉంచి ఆ నీటిని నెక్ మీద అప్లై చేయండి. ఒక 20 మినిట్స్ తర్వాత వాష్ చేయండి. ఇది డెడ్ స్కిన్ యొక్క సెల్స్ని తొలగించి పిగ్మెంటేషన్ను తగ్గిస్తుంది. రెండోది లెమన్ ప్లస్ హనీ ప్యాక్. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూసు, ఒక టేబుల్ స్పూన్ హనీ, ఈ రెండింటిని బాగా కలిపి నెక్ మీద అంటే మెడ మీద అప్లై చేయండి. ఒక 15-20 మినిట్స్ తర్వాత నీటితో కడిగేయండి. లెమన్ అనేది ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, హనీ అనేది మోయిశ్చరైజ్ చేసి గ్లో ఇస్తుంది. మూడోది బేకింగ్ సోడా స్క్రబ్. ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకోండి, కొద్దిగా వాటర్ కలిపి దాన్ని పేస్ట్ లాగా చేయండి. దాంతో మెడపైన కొద్దిగా స్క్రబ్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత కడిగేయండి. ఇది డెడ్ సెల్స్ను క్లీన్ చేస్తుంది. దాని ద్వారా మీ నెక్ అనేది బ్రైటన్ అవుతుంది. వారానికి 2-3 సార్లు ఈ రెమెడీస్ ట్రై చేయండి. ఒక్కోసారి ఒక్కో ట్రై చేయండి. ఈ న్యాచురల్ రెమెడీస్ వల్ల మీ డార్క్ నెక్ సమస్య అనేది మెల్లమెల్లగా తగ్గుతుంది. ఈ వీడియో లైక్ చేయండి, మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి.